బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ అంబర్పేటలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక పెయింట్ కంపెనీలో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. మంటల్లో పలువురు మహిళలు చిక్కుకున్నట్లుగా తెలుస్తోంది. కొందరు మహిళలకు తీవ్ర గాయాలు కాగా వారిని హాస్పిటల్ కు తరలించారు. అయితే నివాస ప్రాంతాల మధ్య ఉండడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఘటనా స్థలంలో దట్టమైన పొగ అలుముకోవడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు.
एक मिनट, एक मिनट बस।
హైదరాబాద్ అంబర్పేటలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక పెయింట్ కంపెనీలో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. మంటల్లో పలువురు మహిళలు చిక్కుకున్నట్లు తెలుస్తోంది. కొందరు మహిళలకు తీవ్ర గాయాలు కాగా వారిని హాస్పిటల్ కు తరలించారు. అయితే నివాస ప్రాంతాల మధ్య ఇది ఉండడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అక్కడ తాజా పరిస్థితి ఏ విధంగా ఉంది, పూర్తి సమాచారం తెలియజేయడానికి మా ప్రతినిధి అమర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అమర్, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ప్రస్తుతము మంటలు అదుపులోకి వచ్చాయా? గాయపడ్డ మహిళలు ఎలా ఉన్నారు?
షీలా, అంబర్పేటలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక పెయింటర్ కంపెనీ ఏదైతే ఇల్లీగల్గా మెయింటైన్ చేస్తుంది. ఈ జనావాసాల మధ్యలోనే నివాస గృహాలు ఉన్నాయి. పక్కనే ఆనుకొని ఉన్న ఏదైతే మనం ఇల్లు చూడొచ్చు, ఒకసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. 11 గంటల సమయాన ఆ పెయింటర్ సంబంధించిన ఏదైతే మెటీరియల్ మిక్స్ చేస్తుండగా ఒకసారిగా ఫైర్ అయినట్లుగా తెలుస్తుంది. మనం చూడొచ్చు విజువల్స్. ఏదైతే ఉదయం నుంచి కూడా ఇది ఉత్కంఠగా కొనసాగింది. ఎందుకంటే ఏదైతే ఒక్కసారిగా అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం, ఆ తర్వాత దట్టమైన పొగలు ఈ చుట్టుపక్కల 200 మీటర్ల ఆవరణలో కూడా పూర్తిగా వ్యాపించడంతో ఎక్కువ ఒక్కసారిగా స్థానికులంతా కూడా అలర్ట్ అయ్యారు. ఫైర్ సిబ్బంది కూడా సమాచారం అందించారు, పోలీసులు కూడా సమాచారం అందించారు. ఇంకా ప్రస్తుతం మనం చూడొచ్చు ఫైర్ సిబ్బంది కూడా సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. అయితే ఈ ప్రమాద ఘటనకు సంబంధించి కూడా పూర్తిగా ఇల్లీగల్ గా కెమికల్ కంపెనీ మెయింటైన్ చేస్తున్నట్లుగా చూడొచ్చు. మొత్తానికి ప్రస్తుతానికి ఇంకా సహాయక చర్యలు అనేది కొనసాగుతున్నాయి. ఈ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి కూడా ఒక మహిళకు తీవ్ర గాయాలయ్యాయి, ఇక్కడ పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎన్ని గంటలకు జరిగింది అసలు?
11:25, 11:25, 11:40 మధ్యలో అయింది సార్ అది. నా పేరు శేఖర్, బస్సు లీడర్. నేను మాకు తెలియక ఇంట్లో ఇలా హాలిడే అని చెప్పి ఇంట్లో ఉన్నాం. ఉరికొచ్చే వరకు మంటలు మంటలు మండుతున్నాయి. వాళ్ళ అత్త అంటమ్మా అలా కాలుతుంది. రవి అంటే మా అల్లుడు, మా అక్క కొడుకు ధన్వాని 15 ఫీట్ల గోడ నుంచి దుంకి ఆమె లత అంటే అమ్మని తీసుకొచ్చే వరకు మంటలు రెడీ అవుతుంది. మన అంబర్పేట సిఎస్ఆర్ అశోక్ సార్కి ఫోన్ చేసి, మన ఎమ్మెల్యే లోకల్లో లేడు, లేకపోతే మన సిఎస్ఆర్ ఫోన్ చేసి చెప్పుడు చెప్తే సిఎస్ఆర్ ఊరికొచ్చి బండ్లు తెప్పించుడు జరిగింది.
చాలా అశోక్ సార్ బాగా కష్టపడ్డాడు. మా రవి అంటే ఆయన, మా లత అంటే ఆమెకు ఈ చేతులు ఇవన్నీ కడుపు ఎంత కాలింది సార్. 27 అంటారు, మనకు పూర్తిగా తెలియదు, ఆఫీసర్ 27 అంటారు సార్. ఇది ఇలా కలరు అడ్డమైన కలర్ తయారవుతుంది సార్. ఇది 40 సంవత్సరాల నుంచి ఉంది సార్. ఇది ఇంత ముందుకు చెప్పుడు జరిగింది సార్, వాళ్ళకు అంత చెప్పుడు జరిగింది సార్. చేయొద్దు అంటే క్యాకారణ శేఖర్ కారణ ఇటేమో 10 ఫీట్లు వెళ్ళిపో సార్, లోపల 300 గదాలు సార్. మొత్తం బ్యాటరీ సార్, మొత్తం ఏ అడ్డమైన కలర్ తెచ్చి తయారు చేసి డబ్బాలలో పెట్టి ఆటోలలో పంపిస్తారు సార్ డైలీ. చాలా ఘోరంగా పరిస్థితి సార్. ఈ ఒడ్డర బస్సు 3000 మంది ఉంటారు సార్. ఇక్కడ ఇలా హాలిడే పిల్లలు ఉంటారు, ఇలా ఆడుతుంటారు. దేవుడు అదృష్టము, ఈ భగవంతుడు అదృష్టము ఎవరు కాలేదు సార్. మేము ఇంతకుముందుకు మా మీడియా మిత్రులకు ఏం చెప్పినాం సార్, మా బస్సు మొత్తం చాలా అల్లం కొల్లమైంది సార్. ఇటువంటి పరిస్థితి మాకు రావద్దు సార్. చాలా ఘోరంగా సార్. మా పిల్లలు మా అంతా మా బస్సు అంతా రోడ్డు మీద ఉంటారు సార్. ఏమవుతుంది సార్, మా ఇలా మా బస్సు అలా ముఖాలు చూస్తే మాకు ఏడుపు వచ్చింది సార్. చాలా ఘోరంగా జరిగింది సార్. ఈ బస్సులో కంపెనీ ఉన్నాయి సార్. మా మీడియా మిత్రులకు మేము రెండు చేతులు దండం పెట్టి చెప్తామంటే
మనం చూడొచ్చు, అంటే జనావాసాల మధ్యలో కూడా ఇలాంటి కంపెనీ మెయింటైన్ చేస్తున్నారు. దీని పట్ల మీరు ఏం ఫిర్యాదు చేయలేదా?
ఫిర్యాదు చేసినాం సార్. మన మున్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాము, మన రమేష్ సార్ సిఎస్ఆర్ ఉండి ఆయన కంప్లైంట్ ఇచ్చినాము, జూనియర్ కమిషనర్ రవికిరణ్ సార్కు కంప్లైంట్ ఇచ్చినాము, మా ఎమ్మెల్యే సార్కి చెప్పినాం సార్. చెప్తే ఇన్నగా మొత్తం చేస్తుంది సార్. సార్ చాలా ఘోరంగా. ఇది ఒక కంపెనీ సార్, ఇది కోరి కంపెనీ సార్. ఇల్లు అనుకున్నాం సార్, గౌరీ అని మా చిన్న చిన్న పిల్లలు సార్, మా చెల్లకు అనుకున్నాం సార్. చాలా ఘోరంగా ఉంది సార్. మా బాధ ఇటువంటి బాధ ఇంకో మా ఊరికి రావద్దని కోరుకుంటున్నాం సార్. మా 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 మనవి ఏంటంటే రేపు మేము ధర్నా చేస్తున్నాం సార్, ధర్నా ప్రోగ్రామ్ చేస్తున్నాం. మా బస్సుల కంపెనీలు ఉండొద్దు. మేము మీడియా మిత్రులకు చెప్పేది ఏంటంటే బస్సుల కంపెనీలు ఉండొద్దు సార్. ఇప్పుడు మీరు రిపోర్ట్ తీసుకొని పోయినా కాదు సార్, మళ్ళీ రేపు వచ్చి మీరు యాక్షన్ తీసుకోవాలి. ఈ కంపెనీలు ఉండకుండా మీరు చూడాలి సార్. చాలా సార్ మా బస్సు
మొత్తంగా స్థానికులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జనావాసాల మధ్యలో ఇలాంటి కంపెనీలు ఉండడంతో ఇలాంటి తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణాపాయం కూడా జరుగుతుంది, ఆస్తి నష్టం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి జనావాసాల మధ్యలో మనం చూడొచ్చు. ఏదైతే ఫైర్ అయినటువంటి భవనం ఏదైతే ఉందో భవనం మొత్తం కూడా ప్రస్తుతం డెమాలిష్ చేసేందుకు ఫైర్ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు.